Friends, welcome back to Jade Ganesh channel. ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్ లో ఉన్నాం. చెప్పు.
రైల్వే స్టేషన్లో ఉన్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మేము గోలీమార్ సినిమా నుంచి ఒక సీన్ చేసాం అనమాట. సీన్ కాదు, యాక్చువల్గా చెప్పాలంటే సాంగ్.
స్కూప్ నుంచి సాంగ్.
సాంగ్ చేశాము. సాంగ్ బదులు స్కూప్ చేయాల్సి వచ్చింది. మా పీరా అయితే దీనికి చాలా కష్టపడ్డాడు అనమాట. ఈ సాంగ్ అయితే తీసాము. స్పూఫ్ కూడా ప్రస్తుతానికి అయితే స్పూఫ్ చేయాల్సి వచ్చింది. స్పూఫ్ చూడండి. స్పూఫ్ తర్వాత మళ్ళీ సాంగ్ కూడా రిలీజ్ అవుతుంది. ఏం పీరా, ఏమన్నా చెప్పాలా? ఈ సాంగ్ ఎలా వచ్చింది? స్పూఫ్ ఎలా వచ్చింది నీకు?
చాలా కష్టపడ్డాం దీనికోసం.
చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూసిన తర్వాత షేర్,
కమెంట్, లైక్.
కమెంట్ చేయండి.
ఎట్లా ఉందో కమెంట్ ఖచ్చితంగా చేయండి. వీడు మాత్రం చాలా సతాయిచ్చాడు చూడండి.
అక్షిత్, హాయ్ బోల్. హాయ్.
మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ బాగా చేశాడు.
హాయ్.
బాగా చేయాల్సి వచ్చింది.
బాగా చేయాల్సి వచ్చింది, చేశాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇప్పుడు ట్రైన్ అయితే వస్తుంది. మేము ట్రైన్ పోవాలి. ట్రైన్లో సాంగ్ తీస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్. ఒకసారి చూడండి ట్రైన్ కూడా మీరు.
Goods.
Okay friends, ఇది ప్రస్తుతానికి గూడ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే కొత్తగా చూస్తే please like, share, comment. Bye.